మిత్రులరా చూడండి ఒకసారి, ఇది నువ్వు చేను. ఆల్రెడీ ఒక ఎకరం వరకు ఉండేది ఇంతకుముందు చిన్న మొక్కలప్పుడు. జయరామ్ ఏం చేశాడంటే తడిపేసి బోరు కట్టకుండా వదిలేయడం వల్ల ఫుల్గా వాటర్ అంతా మళ్ళీ స్టాగ్నేట్ అయిపోయి చనిపోయి ఎకరం పోయినట్టే మనకు లాస్ అయినాం. సో అగైన్ మళ్ళీ దున్నేసి విత్తనాలు వేసాము. ఇది మాత్రం ఇంత మొక్కలు వచ్చిన తర్వాత మనం తడపాలి రూల్గా. తడిపిన తర్వాత వాటర్ ఏమాత్రం కూడా ఉండకూడదు, ఇమీడియట్గా టకటక తీయాలి. కొంచెం పల్చగా ఉంది, పల్చగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఆ మొక్క ఉంది రెమ్మలతో స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఉన్న వరకు ఉంచుకుంటాం. ఇది ఒక హాఫ్ ఎకరా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ అది పోయింది, మళ్ళీ వేసాము, విత్తనాలు చల్లాము, నువ్వుల విత్తనాలు. అంటే ఎంత కాషియస్గా అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలంటే నీళ్ళు ఎక్కువైనా చనిపోతాయి, నీళ్ళు తక్కువైనా చనిపోతాయి. సో ఏ మొక్కకి ఎంత ఎప్పుడు ఏ టైంలో ఇవ్వాలనేది కరెక్ట్గా మనము నేర్చుకున్న తర్వాత దాని మీద కొంచెం ముందుగానే రీసెర్చ్ చేసి దిగడం మంచిది, లేకపోతే లాస్ అవుతాం.